వరంగల్ వరంగల్ హన్మకొండ కాజీపేట చౌరస్తా వరంగల్.
ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఎట్లా ఏడుస్తారు? ఇదే గల్లీలో Hasini ఉంటుంది.
చెలియా నీ వైపే వస్తున్నా.
ఇది అయిపోయి కలవనీకి రావాలా, అది వచ్చింది.
సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా చల్లగాలి.
ఇగో ఇంత పెద్ద సర్వ తెచ్చింది. అరే
ఉండు. Miss you.
అరే ఇగో ఇట్లా కొరుకుతుంది చూడు బన్నా. గైస్, మీకు Hasini కిచిడి కనుక నచ్చినట్టయితే like, share, subscribe.
వాళ్ళకెందుకు నచ్చింది? తిన్నది నువ్వైతే కదా friends.
Hello guys, welcome back to my channel Sravan Diamond Vlogs. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా?
టూర్ పోతున్నాం, బాపట్ల పోతున్నాం.
కాదురా, మనం ఇప్పుడు వరంగల్ పోతున్నాం. వరంగల్ అంటే మళ్ళా అన్నా వదిన దగ్గర అట్లా కాదు.
వదినకాడికి వదినకాడికి.
తానే నానే నన్నానే తానే తానే నన్నానే. మన తమ్ముడు ఉంటాడు బన్నీ అని, మనకు చాలా మంచిగా లవ్ చేస్తాడు అన్నట్టు. లాస్ట్ టైం నేను వెళ్ళలేదు, కొంచెం వీడు కార్ సెట్ చేయలేదు అందుకని పోలేదు. ఈసారి వీడు సెట్ చేసి
నేను సెట్ చేసిన.
అరే మీరు నా వాళ్ళు భయ్.
పెంచింది నన్ను మీ అభిమానము, మీ తోడై ఉంటాను.
మన చూసిరా?
వరంగల్ వరంగల్ హన్మకొండ కాజీపేట చౌరస్తా వరంగల్.
పెట్రోల్ బంక్ ఆగినాం. అన్న ఇన్ని పెట్టుకుంటారా పనిలా? అయ్యా వద్దంటావా? అరే ఏమో వేస్తుండు బ్రో, బ్రో ఏమో చేస్తుండు, కొడుతుండు. అయ్యా తీసిండు బ్రో.
అన్న బరాబరే, మనం పెట్రోల్ బంక్ లో పని చేస్తాం, బరాబర్ కొడతారు.
అరే
అలాంటి తాగబోతుల కేసులు చూసిన ఏం చిల్లర కాదురా.
రావాలి నీకుంటది.
అన్న ఏమైనా తేడా వచ్చింది అనుకో వీని కట్టే
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
అన్న బరాబరేనా? బరాబరే కదా, ఇది తెలియదు. చిన్న 1999.
ఎంత కొట్టినావురా? భయా పైసలు అయితే లేవంటున్నా.
పెట్రోల్ బంక్ లా సేమ్ క్రాంతి అన్న.
నేను పైసలు అనగానే అన్న జేబులో పెట్టుకున్నా అంటున్నా.
ఇప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకోవడం అవసరమా? అవతలకి వెళ్ళు ప్లీజ్. ఓకే ఓకే వెళ్ళు.
ఏం పేరు నీ పేరు?
1200 కాపిన.
హాయ్ నాని. హాయ్ నాని. అవునా, ఏమో తిరుగుతుంటా అక్కడక్కడ. బన్నీ బర్త్డే ఇప్పుడు నువ్వు పుట్టినావు, ఇప్పుడు
ఇప్పుడే పుట్టినావు.
ఇప్పుడే పుట్టినావు. ఇప్పుడు ఎట్లా ఏడుస్తారు ఒకసారి ఇటు.
ఏమన్నా మరి పుట్టిన వాళ్ళు ఎట్లా
ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఎట్లా ఏడుస్తారు?
అట్లా ఏడుస్తారా?
ఏడు పుట్టినా ఎట్లా ఏడుస్తావు? ఏడు ఏడు ఒకసారి.
ఇదేం కర్మరా దేవుడా.
పుట్టినాకనే ఎట్లా ఏడుస్తారు అట్లా ఏడు ఒకసారి. మా వాళ్ళకి చూస్తారు.
కేక్ కావాలి. పుట్టిన మాటలు వస్తాయా?
అట్లా ఏడు ఏడు. సో గాయస్ ఇగో బన్నీ మనకు మంచి తమ్ముడు. ఇప్పుడు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అందులో బన్నీ ఒక్కడు.
బన్నీ ఒక్కడు.
సో బన్నీ ఇగో కేక్ గోయ్ గోయ్ బర్త్డే స్లో మోషన్లో గోయ్. సో అక్క వచ్చేసి అన్న మీ పిల్ల ఎన్ని ఇయర్స్ అవుతుందన్న?
10 months.
10 months అవుతుందంట. 10 months 10 years?
10 months.
10 months అవుతుందంట. అన్న ఇప్పుడే పక్కకు ఈ రోజుకా?
ఈ రోజుకి. ఎగ్జాక్ట్లీ.
ఓ సూపర్. అన్న పక్కకు వచ్చి చెప్తుండు చాలా టార్చర్ అవుతుంది అన్న నాకని. సో
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి.
అక్క నువ్వు చెప్పక్క, ఎట్లా హ్యాపీగా ఉన్నా అక్క? టార్చర్ అంటున్నా.
ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం ఆడదే.
పెట్టు పెట్టు. గైస్ ఇదే గల్లీలో Hasini ఉంటుంది.
చెలియా నీ వైపే వస్తున్నా.
అసలు నేను వస్తున్నాను తెలియదు, వరంగల్లే కాబట్టి ఒకసారి కలిసిన అనుకో ఎట్లా ఫీల్ అవుతుంది చూద్దాం ఒకసారి మనం. గైస్ ఇగో ఫోన్ చేసిన వస్తుంది, ఇగిలిస్తుంది.
కంట పడవా.
నిజంగా ఏమో అనుకుంటాం కానీ లాంగ్ డిస్టెన్స్ అబ్బా ఇట్లా బాధిస్తూ ఉంటుంది. ఎప్పుడు కలుస్తా ఎప్పుడు కలుస్తా ఎప్పుడు కలుస్తా. ఏం అట్లా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. మీ బ్యాచ్లో అంటే మీలో కూడా ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. రియల్లీ I feel నాకు ఒక 160 కిలోమీటర్లకే నేను అంత ఫ్రీ అయిపోయి అంత ఇదైపోయి కలవనీకి రావాల. అది వచ్చింది.
తానే నానే నన్నానే తానే తానే నన్నానే తానే నానే నన్నానే తానే తానే నన్నానే.
అన్నయ్య వద్దమ్మని నలవనికి సెమగొడుతుంది ఇప్పుడు.
తానే నానే నన్నానే తానే తానే నన్నా.
రా కిందికి రా.
నేను రాను.
ఎందుకు రా? అరే రా,
చెప్పకుండా ఎందుకు వచ్చినావు మరి?
చెప్పకుండా ఎందుకు వచ్చినావు అంటే
ఆ?
వచ్చినా కదా ఇప్పుడైతే దా.
రాను. రాను.
లడ్డు.
ఫస్ట్ గేట్ the అక్క.
గేట్ దియ్యా, నువ్వు నాకు చెప్పకుండా వచ్చిన. Love you.
అడ్వా అడ్వా, పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
రా రా, మిస్ you అన్నందుకు చెప్పకుండా వస్తావా?
నీకోసం ఏం రాలే, నేను బర్త్డేకి వచ్చిన.
అంటే మా నా కోసం రాలే, సరే పో మరి ఇక. నా కోసం రాలే కదా.
సరే బాయ్.
ఆ?
ఏ? చెప్పక్క.
పోతున్న రాత్రి నడిగా.
ఏం చేసినావు?
ఏం చెయ్యలే.
కిచిడి చేసినావు నువ్వు పాపాయ్.
ఆ, మంచిగా ఉన్నదని అందరం తినేసినాం.
లేదా ఇప్పుడు నాకు?
లేదు. నువ్వు చెప్పినావా ఏమన్నా వస్తున్నా అని? వస్తున్నా అంటే ఇంకొంచెం ఎక్కువ చేస్తుండేదాన్ని కదా. మీరే చెప్పండి, వస్తున్నా అంటే కిచిడి ఏంది, చికెన్ బిర్యానీ చేసేదాన్ని.
అగో, ఇట్లా చేస్తుంది వస్తే. ఇగో ఏమో చేసింది, ఇగో ఇంత పెద్ద సర్వ తెచ్చింది.
ఏ, కాదు, దీన్ని మొత్తం చేసిన మా ఇంట్లో బాగుందని చెప్పి అందరు తినేసిర్రు, కొంచెమే మిగిలింది. అది ప్లేట్లో వేయనికి కూడా లేదు. నేను చేసిన అని టేస్ట్ చూపిస్తున్నా చూడు. క్యారెట్ వేసిన, ఆలు వేసిన, ఇంకేమో వేసిన.
ఏం వేసిందో కూడా తెలియదు. కాదా, ఎందుకు ఇట్లా మీ ఇంట్లో ఇబ్బంది పెడుతున్నావు అట్లా?
ఆ,
ఆ?
బాగుందా?
చాలు ఇక నాకు.
ఎందుకు అట్లా వేస్తావు?
ఇగో మెతుకులని మీద పడుతున్నాయి, వద్దు.
అంటే అంత బాగుంది అన్నట్టు.
పోయొస్తాక.
ఏమొద్దు. బాగా వేసిందా నేను? బాగా వేసిందా?
మనుషులు.
అయిపోయింది, అందరం తినేసి.
మీ ఇంట్లో నన్ను ఇబ్బంది పెట్టకు Hasini, ప్లీజ్.
ఓ రేకు, మంచిగా చేస్తున్నా నేను. నిన్న సాంబార్ కూడా చేసిన, మస్తు ఉంది తెలుసా? అరే ఎందుకు నవ్వుతా? నిజం చెప్పు, బాగుందా?
పాప సీరియస్, ఒట్టేసి చెప్తున్నా, ఇగో దీని మీద ఒట్టు.
దాని మీద కాదు, ఓవర్ చేయకు.
ఒట్టు, నీ మీద ఒట్టు.
నా మీద ఎందుకు ఎత్తావు? నీ మీద వేసుకో.
పర్వాలేదు పాపాయ్.
Okay, not bad.
ఏంది?
ఎట్లా అంటే ఒక 1 మినిట్ ఉండి అవుతురు.
ఈ ఏడుసుడు పెట్టకులే నువ్వు.
ఉండు.
ఏంది?
మిస్
అరే భగవంతుడా. వేసిగో ఇట్లా కొరుకుతుంది చూడు. బన్నా అని బన్నా అనుకుంటున్నాను.
మరి వచ్చి అట్లా కొరుకుతున్నాను.
బన్నా ఇది.
తగ్గిపోయింది.
ఈ? చూడు ఎవరి తెల్లగా ఉన్నారు.
నేనే ఉన్నా.
అంత లేదు పాప, ఈ బ్లాక్ ఉన్నావు చూడు అగో.
చూడు.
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 నీకు మెల్లకన్ను ఉంది, నీకు మెల్లకన్ను. ఇట్లా ఇట్లా పెడుతుంది.
కెమెరా ఎక్కడ ఉన్నది?
ఇగో, ఇట్లా ఇట్లా ఉంది.
ఇగో ఇప్పుడు మంచి కన్నే ఉన్నది.
గైస్, మీకు Hasini కిచిడి కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
వాళ్ళకెందుకు నచ్చింది? తిన్నది నువ్వైతే కదా ఫ్రెండ్స్.
సో అనుకోకుండా వచ్చిన, ఈ వస్తే గిట్లనే చేస్తుంది.
మన వచ్చింది ఒక 10 మినిట్స్ అట్లా పోతే ఏమనిపిస్తుంది?
మాట్లాడితే లేదు, ముఖం చూసుకుంటుంది. మచ్చ ఈడ మచ్చ ఈడ మచ్చ, ఇంకేడా? అయ్యో ఈడ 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 పింపుల్ వస్తే గిచ్చుతుంది.
ఇంత పెద్ద మచ్చలా ఈ మచ్చ ఎంత టీ బాబా.
ఇరిచేస్తా ఈడ గీడ అన్ని. అంటే
ఇది క్యూట్ మచ్చ. ఇది ఇది క్యూట్ మచ్చ,
అంటే మచ్చ అంటే ఆ మచ్చ అనుకున్నారు, ఇది వేరే మచ్చ. సో అదే అన్నట్టు చెప్పు, బాయ్ చెప్పు.
అగ్గిపెట్ట మచ్చగా. Bye friends.
Bye friends. అలుగు బాయ్ చెప్పు.
బాయ్.
మంచి నవ్వుకుంటా.
బాయ్.
సరే పోయి వస్తా, టాటా.
సరే.
ఏ అలుగుతారు?
ఇట్లా 5 మినిట్స్ ఉండే పోతే అలగకుంటే ఎట్లుంటుంది?
అమ్మో నాకు భయం అవుతుంది, ముందు ముందు ఏమవుతుంది. Bye, love you, bye bye పాపాయ్. సరే తీరా.
బయట.